Welcome to Kushala media. మీ ఇంటి పరిసరాల్లో ఏమైనా కోతులు ఎక్కువ ఉన్నాయా? పిల్లల వద్ద ఏమైనా తినుబండారాలు ఉంటే గుంజుకొని వెళ్తున్నాయా? మీ ఇంటి లోపలికి వచ్చి సామాన్లని కింద పడేసి నానా యాగి చేస్తున్నాయా? లేకపోతే మీ పంట పొలంలో పిచ్చుకలు, రామచిలుకలు కంకులపై దాడి చేసి ఏమైనా గింజలు తినేస్తున్నాయా? ఇక మీరేం ఫిగర్ చేయకండి, ఎందుకంటారా ఈ వీడియో మొత్తం చూసేయండి. ఆత్మకూరు టౌన్లో మార్కెట్ యార్డు, పాత చెక్ పోస్టు, పాత బస్టాండ్, కొత్త బస్టాండ్, రఘునాథ్ సెంటర్, నంద్యాల టర్నింగ్లలో కొంతమంది మహిళలు మహారాష్ట్ర నుంచి వచ్చినారంట ఇల్లు. వీళ్ళందరూ పైపుతో తయారు చేసిన తుపాకులు అయితే అమ్ముతున్నారు. ఇవేంటివని దగ్గరికి వెళ్ళి చూస్తే వీటిలో ఓ కార్బైడ్ ముక్క వేసి నీళ్లు పోసి పేల్చుతున్నారండి. ఒక చిన్న కార్బైడ్ ముక్కను ఈ ప్లాస్టిక్ తుపాకీలో వేసి కొంచెం నీళ్లు పోసి ఒక పది సెకండ్లు ఊపితే ఆ గడ్డ పూర్తిగా కరిగిపోయి గ్యాస్ లీక్ అవడం వల్ల పైపు లోపల పీడనం పెరుగుతుంది. ఇక్కడైతే ఈ ప్లాస్టిక్ తుపాకీ కింది భాగంలో ఉన్న పిస్టన్ను ఒకేసారి బయటికి లాగడం వల్ల అప్పటి వరకు పీడనంతో ఎక్కువ బలంగా ఉన్న గాలి అంతా ఒకేసారి బయటికి రావడంతో పెద్ద శబ్దం అయితే వస్తుందండి. ఈ కోతుల బెడద ఎక్కువ ఉన్న ప్రాంతాల్లో అయితే పెద్ద పెద్దగా అరవడము, లేకపోతే రాళ్ళు తీసుకుని కొట్టడము, లేకపోతే ఈ బాంబులు వేస్తే మాత్రం కోతులు కొంచెం కూడా కదలడం లేదండి. కోతుల బెడద ఉన్న వాళ్ళని అడిగితే మాత్రం బాగా చెప్తారు వాటి కష్టాల గురించి. ఇక వీరంతా భయపడాల్సిన పని లేదు. ఈ ప్లాస్టిక్ తుపాకీ కొనుక్కొని ఒక్కసారి మీ ఇంటి దగ్గరికి వెళ్ళి ఈ తుపాకీ పేల్చండి. ఆ పెద్ద శబ్దానికి కోతులు దారులు పట్టుకొని ఉరకాలు చేస్తుందండి. ఈ ప్లాస్టిక్ గన్ అయితే రైతులకు బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నానండి. ఎందుకంటే మొక్కజొన్న, జొన్న పంటలకు గింజలు బయటకు వచ్చే సమయంలో పిచ్చుకలు, రామచిలుకల దాడులు ఎక్కువ జరుగుతుంటాయి. ఇవి ఎంత అరిచినప్పటికీ బయటికి వెళ్ళనే వెళ్ళవండి, లోపల కూర్చొని బయటికి రావు. ఈ జొన్న, మొక్కజొన్న మొక్కలపై వాలిన రామచిలుకలను బయటికి తీసుకురావడానికి రైతులు నానా తంటాలు పడుతుంటారు. బిగ్గరగా అరచడము, బాణసంచా పేల్చడము, కూలీలతో డబ్బా రేకులతో వాయిస్తూ నానా యాగి పడుతుంటారు. పంట పొలాల్లో ఈ తుపాకీని వినియోగించి పెద్ద పెద్ద శబ్దాలు చేస్తే ఈ పక్షులు లేచిపోయి పంటలు కాపాడుకోవచ్చునని రైతులు కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక ఈ ప్లాస్టిక్ గన్నులు అమ్మడానికి వచ్చిన మహిళలకు తెలుగు రాదు, మనలో హిందీ రాదు. దీని ధర ఎంత అని చెయ్యి ఊపి అడిగితే దేడు సౌ రూపాయే అని ఆ మహిళలు సైలెంట్గా ఉండిపోతున్నారు. మనలో అర్థం కాక జుట్టు పీక్కుంటున్నారు. మనలో కొంతమందికి ఏ చిన్న వస్తువు కొనాలన్నా బేరమాడడం మామూలే కదండి. ఇక్కడ ఈ తుపాకీ కొనడానికి కూడా నూట యాభై రూపాయలు చెప్తుంటే వాళ్ళు వీళ్ళేమో సౌ రూపాయి సౌ రూపాయి అంటున్నారు, వాళ్ళేమో నైన్ నైన్ అంటూ ఆ గన్నులను లాక్కొని పెట్టుకుంటున్నారు. మరికొంతమంది ఆ గన్నును కొనుక్కోవాలని లేకున్నా అది ఎలా పనిచేస్తుంది, ఇటు తిప్పి అటు తిప్పి దాంట్లో ముక్కలేసి పైకి పేల్చండి, ఇది ఎలా పనిచేస్తుంది, ఎన్ని రోజులు వస్తుంది, ఇక్కడ అయిపోతే ఎక్కడ కొనుక్కాలి అని లేనిపోని డౌట్లు అడుగుతుండడం వల్ల వాళ్ళు విసుక్కుంటున్నారు. కొంతమంది ఈ గన్నుతో అవసరం ఉన్న వాళ్ళు, ఈ గన్ను గురించి తెలిసిన వాళ్ళైతే ఏం మాట్లాడకుండా తీసుకుని నూట యాభై రూపాయలు ఇచ్చి వెళ్తున్నారు. మరి మీకు కూడా ఈ గన్ను అవసరం ఉందేమో ఒకసారి ఆత్మకూరు వచ్చి ఈ గన్ను కొనుగోలు చేస్తుండండి. Please like, share, subscribe Kushala media.
ఇప్పుడు
మలేరియా వాడు కొట్లాడుకుంటే ఉడక చిక్కుతారు.
ఎందుకు?
ఆడపిల్ల పడి మళ్ళీ వాడు పోలీసులు కాల్చుండ్రు పోతల. ఇది వాట్సాప్ ఉండే నాది, ఇక్కడ
ఆ?
నాది ఆయన పెట్టి వస్తుంది.
ఆ.
కోతులకు కుక్కలకు కొట్టాల, పద్యం చేస్తే పోతాయి.
ఎంత అది?
నూట యాభై
ఎన్నాళ్ళు వస్తుందంట మందు?
నెల వస్తుందంట.
తర్వాత మళ్ళీ ఎక్కడ కొనకాలి మళ్ళీ?
ఎందుకంటే షాప్లలో కొనుక్కోవాల, కార్వేట్ కార్వేట్ షాప్లలో.
దాన్ని దాన్ని పేల్చిన ఒకసారనా?
పేల్చిన ఎంత అవి? నూట యాభై నూట ఏది?